శ్రోతలకు నమస్కారం. ఈరోజు చదవబోయే కథ తీపి గుర్తులు, రచనా పఠనం వి శారద. ఇది మన తెలుగు కథలు .comలో ప్రచురించడం జరిగింది. ఇక విందామా? రాజేష్ software engineer. తన హోదాకి తగ్గట్టుగా SUV car తీసుకున్నాడు. ఆ కారు రాజేష్ యొక్క జీవనస్థాయిని పెంచేదిగా ఉంది. భార్య గీత కారుకు బొట్టు పెట్టి, ఇంత పెద్ద కారు మన ఇంట్లో పెట్టుకోవడానికి మన చిన్న గేటు సరిపోదుగా అంది. నాకు తెలుసు, అందుకే గేటుకు ఆనుకుని రోడ్డు పక్కన పార్కు చేశాను అన్నాడు రాజేష్. ఇంత పెద్ద కారు మనకు అవసరమా? రాత్రంతా దీన్ని బయట పెడితే ఎలా? మీరే చెప్పండి. రాజేష్ చిరాకు పడ్డాడు. ఏం చేస్తాం, మా మేనేజరు ప్రమోషన్ ఇస్తానంటే మంచి ఇన్సెంటివ్ వస్తుందంటే తీసుకున్నా. ఈ మోడల్ కారు ఉంటేనే కదా ఆఫీస్లోనూ మన చుట్టుపక్కల మన స్టేటస్ పెరిగేది. కారు ఇంట్లో పట్టలేదనుకో, అప్పుడు ఇంటిని అమ్మేసి ఏ విల్లానో ఏ అపార్ట్మెంటో కొనాలి అన్నాడు. మీ నాన్నగారు కట్టించిన ఇల్లు అమ్ముతానంటారా? ఈ ఇంట్లోనే మన పెళ్ళి, పిల్లలు, అత్తమామలతో గడిపిన జ్ఞాపకాలు, ఇరుగు పొరుగు వాళ్లతో స్నేహాలు ఇవన్నీ మర్చిపోయారా అంది గీత బాధగా. ఇంటికి మన స్టాండర్డ్కి మ్యాచ్ అవ్వట్లేదు గీత. నాకు కూడా ఇల్లు అమ్మాలంటే గిల్టీ ఫీలింగ్గానే ఉంది. ఏం చేస్తాను చెప్పు అన్నాడు రాజేష్. మర్నాడు రాజేష్ కొడుకు బన్నీ, డాడీ, పక్కంకుల్ మన కారుని చూసి, అదేంటి మీ కారు రోడ్డు మీద ఉంది, మా చిన్న కారు కూడా మేము ఇంట్లో పెట్టేసుకున్నాం అన్నాడు. ఆ మాటకు నాకు సిగ్గేసింది డాడీ అన్నాడు బన్నీ. రాజేష్ మొహం మాడింది. ఈ కారు తనని పై స్థాయికి తీసుకువెళ్తుందని అనుకుంటే దీనివల్ల అవమానం పొందవలసి వస్తుంది అనుకున్నాడు. కారు రోడ్డు మీద పార్క్ చేస్తుంటే స్థానికులకు ఇబ్బంది కలిగిస్తుంది. ఒకరోజు రాత్రి కారు అద్దాలు పగలగొట్టి దొంగలు విలువైన వస్తువులు తీసుకెళ్ళిపోయారు. మర్నాడు రాజేష్ ఆ నష్టాన్ని చూసి చాలా బాధపడ్డాడు. దాంతో గీత, చూడండి, ఈ కారు రోడ్డు మీద ఉండడంతో మనల్ని కూడా రోడ్డు మీద పెట్టినట్టయింది. మన ఇంట్లో చోట్లేంది మన జీవితంలో ఎలా ఉంటుంది చెప్పండి. అంతేకాకుండా రాకపోకలకు ఇబ్బంది కలుగుతోందని కాలనీ వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు అంది. రాజేష్ ఆలోచించాడు. తన పాత జీవిత, ఇరుగు పొరుగు స్నేహాలు, తన కుటుంబ బంధాలు ఇవన్నీ ఈ కొత్త స్టేటస్ సింబల్ వల్ల దూరం అవుతున్నాయని అర్థమైంది.
ఆ రోజు డీలర్కి ఫోన్ చేసి కారు అమ్మకానికి పెట్టి చిన్న కారు కొనుక్కున్నాడు. అది చక్కగా వాళ్ళ చిన్న గేట్ లోపల పార్క్ అయింది. ఆ రాత్రి బన్నీ, డాడీ మన కారు మన ఇంట్లోనే ఉంది అన్నాడు సంతోషంగా. రాజేష్ అనుకున్నాడు, చిన్నదైనా మన ఇంటి వస్తువు మన ఇంట్లోనే ఉంటే బాగుంటుంది అని. తన ఇంటితో ఉన్న జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంటూ. సంపదలు శాశ్వతం కాదు, సంబంధాలే శాశ్వతం.